Four pillars of democracy: policy maker, policy executive, judiciary and the media. Unfortunately, probably Ambedkar would have not envisaged that this kind of a dismantling of the social justice will happen in this country. ఇవాళ నాలుగు పిల్లర్స్లో వాళ్ళదే ఆధిపత్యం అండి. పాలసీ మేకర్, ఇవాళ చట్టసభకి వెళ్ళి చూడండి, అసెంబ్లీలో ఇవాళ ఒకటే ఒక కులం ఎందుకు 50%కి ఎక్కువ ఒక కులం ఎందుకు ఉంటుందండి? ఎందుకండి 50% ఉన్న బీసీలు ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్లో ఎందుకు ఉన్నారండి? నాకు అర్థం కాదు. ఎగ్జిక్యూటివ్స్ చూడండి, ఇవాళ ఏ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అన్నా కానీ పోలీస్ స్టేషన్లో, ఏ ఐఏఎస్ ఆఫీసర్కి పొజిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ అంత అగ్రవర్ణాలే. మనం ఏమైనా బానిసలుగా బతకడం కోసమే పుట్టినామా మనం ఈ దేశంలో? ఎందుకు ఇవాళ ఈ రకమైన ఒక వివక్షకు గురవుతున్నాం అనే భావన తప్పనిసరిగా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అయితే ఈ చర్చ జరుగుతున్న తరుణంలో అడ్వకేట్లుగా మీరు ముందుకు రావటం అనేటువంటిది కేవలం మీ సమస్య పరిష్కారం కాదు. ఇది మొత్తం సమాజంలో ఇవాళ ఒక పెద్ద రుగ్మత ఇవాళ భారతదేశాన్ని కబలించి వేస్తా ఉంది. India probably could have been much more developed than America had reservations been properly implemented. ఇవాళ భారతదేశం ఇంకా కూడా వెనుకబడిన దేశంగానో ఇంకా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటి అంటే మెజారిటీ వర్గాలను ఇవాళ కూడా అధికారంలో లేము, న్యాయ వ్యవస్థలో లేము, ఆర్థిక వ్యవస్థలో లేము, ఉండకుండా మనం అణచివేత గురి చేయడంతో దేశం కూడా వెనుకబడిపోతా ఉంది. Today what we are asking is not for our progress. మన అభివృద్ధి కోసం మనం అడగట్లే, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ జాతి అభివృద్ధి కోసం మనం అడుగుతున్న ఒక విషయాన్ని మనం ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉందని చెప్తా ఉన్నాను. We are partners. ఉత్పత్తి కులాలం మనం. ఈ దేశం అభివృద్ధి చెందిన, సమాజ నాగరికత అభివృద్ధి చెందిన ఉత్పత్తి కులాలం మనం. ఈ ఉత్పత్తి కులాలను ఇవాళ కులగణన చేయమంటే చేయరు, కులగణన చేస్తే తప్పు చేస్తారు. కులగణన ఇన్ని ఎందుకంటే 70 ఏళ్ళు అవుతుందండి, గొర్రెలను లెక్క పెడతారు, బర్రెలను లెక్క పెడతారు, టేబుల్లను లెక్క పెడతారు, కానీ కులాలను లెక్క పెట్టరండి. మరి మిగతా కులాలను లెక్క పెట్టాడు, మమ్మల్ని ఎందుకు లెక్క పెట్టరంటే మేము లెక్క పెట్టామని చెప్పని వాళ్ళ దాటవేత ధోరణి పాల్పడుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ ఒక వివక్ష. నేను ఇంతకుముందు డేటా చూస్తా ఉన్నా, అన్న ఇచ్చిన డేటా బాధ కలిగించే అంశం, ఈ సమాజానికి తెలియాలా, నాకు కూడా తెలియదు ఇప్పటిదాకా చూస్తుంటే. 2018 to 23, 2018 to 23 601 జడ్జిల అపాయింట్ అయితే 76% అగ్రకులాలు, 76% అగ్రకులాలు, ఎస్సీలు దళిత బిడ్డలు అంబేద్కర్ వారసులు 3%, ఎస్టీలు 1.5%, బీసీలు 50-60% అని చెప్పుకుంటాం 12%, మహిళలు 15%, మైనారిటీలు 5.32%. ఇదేం అన్యాయం అండి? మాకు చదువు రాదా? మాకు విజ్ఞత లేదా? Can we not argue in front of a court? వచ్చి జస్టిస్ ముందు నిలబడి మనం మిగతా వర్గాలతో సమానంగా మనం ఆర్గ్యూ చేయలేమా? నేను ఇవాళ చూస్తా ఉన్నా చాలాసార్లు లాస్ట్ 10 years జడ్జిలు ఎవరైతే నియామకాలు అయినాయో పేర్లు తీసుకోవచ్చో తీసుకోలేదో, but then I'm Democrat, so I can do that. Justice I can, thank you. Justice Laxman బహుజన బిడ్డ, వేణుగోపాల్ బహుజన బిడ్డ, నందా అని అనుకుంటా, ఇంకా ఇంకా చాలా మంది, కార్తీక్ గారు, జస్టిస్లు అంతా జస్టిస్ లక్ష్మణ్ గారు, జస్టిస్ కార్తీక్ గారు, జస్టిస్ వేణుగోపాల్ గారు, నగేష్ భీమపాక గారు, ఇట్లా చాలా మంది గత 10 సంవత్సరాల్లో బహుజన బిడ్డలందరూ కూడా అణగదొక్కబడ్డ వర్గాలకు చెందిన వాళ్ళు జడ్జిలు అయినరు. Are they inferior to anybody today? ఇవాళ లక్ష్మణ్ గారు, జస్టిస్ లక్ష్మణ్ గారు మాట్లాడుతూ ఉంటే హైడ్రా తరపున, బాధితుల తరపున, మూసీ తరపున కేసులు వేసినప్పుడు ఆయన మాట్లాడుతూ ఉంటే కాళ్ళకు దండం పెట్టాలరా అనేటువంటి ఒక రీతిలో ఆయన ప్రజల పక్షాన పోరాటం చేస్తా ఉన్నాడు. What is that we lack? ఏం తక్కువైంది మనలో? చదువుకున్నాం కదా, అందరితో సమానంగా చదువుకున్నాం కదా. కొంతమంది భాష ఎక్కువ రావచ్చు, కొంతమంది తక్కువ రావచ్చు, కానీ విజ్ఞతలో we are not weak in terms of a wisdom. Legal నాలెడ్జ్లో కానీ విజ్డమ్లో కానీ మనమేం చిన్నవాళ్ళం కాదు కదా. ఎందుకు ఈ బానిసత్వం, ఎందుకు ఈ అణచివేత అనేటువంటి ఒక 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 ఆలోచనను రేకెత్తించేటువంటిది ఈ సమావేశం. నాదొకటే ఒక విజ్ఞప్తి. నేను ఇంతకుముందు రాత్రి చూస్తా ఉన్నా, లింగన్న రమ్మనంగానే, చారంచారి సాబ్ లింగన్న రమ్మనంగానే ఏంది ఈ కథ అని చూస్తే, overall conviction rate of the criminal conviction rate, criminal cases conviction rate in the country is 46% alone. But whereas when it overall, but when it comes to the SCs and SCs atrocities సంబంధించిన కన్విక్షన్ రేట్ చూస్తే not even 20%. ఇది చాలా గ్లేరింగ్ ఎగ్జాంపుల్ నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. నేను అందుకే అన్నా ఇంతకుముందు, it is not about our appointments, it's about extending the justice to the vulnerable sections. ఇవాళ మన వర్గాలే కనుక జడ్జిలుగా ఉన్నట్టయితే, మన వర్గాలే కనుక జ్యుడిషియరీ ఆఫీసర్స్గా ఉన్నట్టయితే ఆ 20% 60% కాదా, 100% కాదా? అవుతుందా కాదా చెప్పండి? తప్పనిసరిగా అవుతుంది. ఇవాళ అందుకే అంటాం కదా, బాధ తెలిసిన వాడికి బాధితుడి యొక్క సమస్య అర్థమవుతుంది. ఇవాళ పెద్ద కులాల వాళ్ళు పెద్ద పెద్ద జడ్జిలుగా ఉండవచ్చు కాక, కానీ they may not have the empathy, but మనకు ఎంపతి ఉంటుంది. మనం ఒక మాదిగ బిడ్డకో, ఒక మాల బిడ్డకో, ఒక ముదిరాజు బిడ్డకో, ఒక గొల్ల బిడ్డకో, ఒక విశ్వకర్మ బిడ్డకో జడ్జిగా కూర్చున్నట్టయితే ఆ వర్గాల వారు పడేటువంటి ఒక బాధ అర్థమవుతుంది. ఆ వర్గాలకు ఏ రకంగా న్యాయం అందించాలంటే ఒక విజ్ఞతతో, సోయితో జస్టిస్ లక్ష్మణ్ ఎట్లయితే ఇవాళ మూసి హైడ్రా బాధితుల పక్షాన పెద్ద ఎత్తున గొంతేసుకొని వాళ్ళ పాలకవర్గం చేస్తున్నట్టు తప్పిదాలను ఎత్తి చూపుతున్నారో, అదే రకంగా జ్యుడిషియరీ ఆఫీసర్స్గా చేసే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మిత్రులారా, నాకు ఈ అవకాశం కల్పించి ఇక్కడికి మీరు ఆహ్వానించినారు. మీతో పాటు నేను కూడా నిన్న ఈ మధ్య కాలంలో నల్లకోట వేసిన. I join your fraternity.
నాకు long pending dream in my life, the very noble profession ఇది. ఎందుకంటే 10 మందికి న్యాయం చేసేటువంటిది, ధర్మం చేసేటువంటిది. కాబట్టి మీతో పాటు ఉండాలని చెప్పి ఈ మధ్యనే లా చేసుకొని నల్లకోట వేసుకొని పోయినా ఒక రెండు కేసులు అక్కడిక్కడ పోతా ఉన్నా. I feel very happy and honoured that I'm midst of you. మీరు ఏ కార్యక్రమం చేసినా వ్యక్తిగతంగా, పార్టీ పరంగా తప్పనిసరిగా మీతో ఉంటాం. అయితే ఒక చిన్న మాట చెప్పాలా, మా రాజేంద్రన్న గారు సమయంలో జరుగుతుంది అనుకుంటా బహుశా, ప్రసాద్ గారి అపాయింట్మెంట్ జరిగినప్పుడు first time in the country BS Prasad has been appointed as AG in the country, ఒక పద్మశాలి బిడ్డ. That has been done by the previous BRS government, KCR గారు. దాని ఫలితం ఏమైంది? దాదాపు 50-60% లీగల్ ఆఫీసర్స్ అంతా కూడా, మళ్ళా జ్యుడిషియరీ ఆఫీసర్స్, లీగల్ ఆఫీసర్స్ అంతా కూడా బీసీలు, ఎస్సీలు వస్తే ఒక పరిస్థితి ఏర్పడింది. దురదృష్టం ఇవాళ ఏకకుల సామ్యవాదం నడుస్తూ ఉంది వాళ్ళ తెలంగాణలో. వాళ్ళు ఏదో పెట్టి పుట్టినట్టు, మనమేమో అణచివేత గురి రావడానికే పుట్టినట్టుగా ఇవాళ ఒక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి మాత్రమే పెద్ద పదవులన్నీ కట్టబెడతా ఉన్నారు. ఏజీలు వాళ్ళే, ఏజీలు వాళ్ళే, లేకపోతే ఇంకా జీపీలు వాళ్ళే, ఏజీపీలు వాళ్ళే, పీపీలు వాళ్ళే. ఇదే న్యాయం అండి? Are we not part of the democracy? మేము ఓట్లు ఎత్తలేమా? మేము ఓట్లు ఏంది మీరు ముఖ్యమంత్రులు అయినరా? మేము ఓట్లు ఏంది మీరు పెద్ద పెద్ద కుర్చీల్లో కూర్చున్నారా? మేము ఏం తక్కువ, ఏం తప్పు చేసినాం మేము? మాలో ఉన్నటువంటి విఘ్నత ఏంది? కొంచెం ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే మాకు అవకాశం ఇస్తే కదా మేము ముందు వచ్చేది. You give me an opportunity, then I perform. అట్లా కాకుండా ఇవాళ అణచివేతకు గురి చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. నాకు నేను వస్తా ఉంటే చెప్తా ఉన్నారు, కేసీఆర్ గారు ఇది ఆలోచించి ఎస్సీ గర్ల్స్ కోసం, ST girls and SC girls కోసం ఎల్బీ నగర్లో, సంగారెడ్డిలో ప్రత్యేకమైనటువంటి లా కళాశాలలు ఆ రోజు వీళ్ళు కనుక చదువుకున్నట్టయితే, ఈ వర్గాలకు చెందిన వాళ్ళు చదువుకున్నట్టయితే అడ్వకేట్లు అవుతారు, అడ్వకేట్ అయితే జడ్జిలు అవుతారు, పీపీలు అవుతారు, జీపీలు అవుతారు అని చెప్పని ఆలోచనతో గత ప్రభుత్వం పెట్టింది అని చెప్పినారు. పెద్ద ఎత్తున మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. I humbly thank you once again all of you. And ఇంత పేషెంట్గా విన్నటువంటి మా రాజేంద్రన్నకు, మా లింగమన్నకు, మా జాజుల సీనన్నకు, అరుణ్ కుమార్ గారికి, అందరికి కూడా పేరు పేరున మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.